Welcome to Dial View. తన సినిమాలు హిట్ చేయటం కోసం, హిట్ చేసుకోవటం కోసం A P deputy C M Pawan Kalyan దారి తప్పిపోతున్నారా? తాను సంపాదించిన క్రెడిబిలిటీని, న్యూట్రాలిటీని జస్ట్ రెండు సినిమాల కోసం తాకట్టు పెట్టేశారా? అప్పుడు ఈ రెండు సినిమాలు హిట్ కాకపోతే పవన్కు వచ్చే నష్టమేంటి? అడ్డగోలుగా టికెట్ రేట్లు పెంచి పెంచేసుకొని, ప్రీమియర్ షోలు వేసి వేయించి, అధికార దుర్వినియోగం చేసుకుని చివరికి తన ఫ్యాన్స్ డబ్బులని తానే దొడ్డిదారిన కొట్టేయటం పవన్ కళ్యాణ్ క్యారెక్టర్ని దెబ్బతీసింది. వ్యక్తిగా, పొలిటీషియన్గా పవన్ క్యారెక్టర్ వేరు. అందుకే పవన్ కళ్యాణ్ని జనం డిఫరెంట్గా చూశారు, చూస్తారు, ఇప్పటికీ కూడా చూస్తున్నారు. స్వార్థ ప్రయోజనాల కోసం పాకులాడేవాడు కాదని, సినిమాలను వదులుకొని జనం కోసం రాజకీయాల్లోకి వచ్చాడని ఇప్పటికీ చాలా మంది నమ్ముతున్నారు. నిజానికి ఏపీలో పొలిటికల్ స్పేస్ లేదు. రెండు అగ్రకులాలకు చెందిన పార్టీలు రాజకీయాన్ని నడిపిస్తున్నాయి. పాలిటిక్స్ కూడా రెండు గ్రూపులుగా జరుగుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మూడవ పార్టీని తీసుకొచ్చి దాన్ని ధైర్యంగా నడపటం ఆషామాషీ కాదు. ఓపిక, సహనం, శక్తి సామర్థ్యాలు, అంతకు మించి వ్యూహం చాలా అవసరం. మొత్తం మీద టీడీపీతో కలిసి పోటీ చేసి తన రాజకీయ ఉనికిని చాటుకున్నాడు పవన్ కళ్యాణ్. ఇంతవరకు బానే ఉంది. కానీ తన పదవిని, అధికారాన్ని కేవలం సినిమా టికెట్ల రేట్లు పెంచడానికి వాడుకోవటమే అతని స్థాయిని దిగజారేలా చేసింది. పవన్ కళ్యాణ్ సినిమా హీరో అయినందునే, అతని స్టార్డమ్ వల్లనే రాజకీయాల్లో సక్సెస్ అయ్యాడు. ఈ పదవి కూడా అందువల్లే వచ్చింది. పవన్ కళ్యాణ్ ఈ విషయాన్ని పదే పదే చెప్తూ ఉంటాడు.
సినిమాకి నేను ఇచ్చే గౌరవం ఏంటంటే, సినిమాకి నాకు ఎందుకు అన్నం పెట్టిన తల్లి ఇది నాకు సినిమా. ఈరోజు నన్ను కూర్చోబెట్టి నన్ను డిప్యూటీ సీఎం హోదాలో పెట్టింది అంటే అది సినిమా నాకు ఇచ్చింది. నా
అందుకే ఎప్పటికీ ఆయన సినిమాని వదులుకోలేకపోతున్నాడు. సినిమాలు వదిలేస్తే తనను గుర్తించరు అనే విషయం అతనికి బాగా తెలుసు. సరే, పదవుల్లో ఉంటూ నటించడం ఆయన వ్యక్తిగతం, దాన్ని ఎవరూ కామెంట్ చేయలేరు. కానీ సమస్యల్లా తన సినిమాలు రిలీజ్ చేస్తూ తనకున్న అధికారంతో తెలుగు రాష్ట్రాల్లో ప్రీమియర్ షోలు వేసి వేయించి టికెట్ వెయ్యి రూపాయలు పెట్టి ఆపై ఎక్స్ట్రా షోలు వేసి టికెట్ రేట్లు పెంచుకొని తన అభిమానుల్ని, సామాన్య జనాన్ని దోచివేయటం పవన్ కళ్యాణ్ స్థాయిని దిగజారేలా చేసింది. ఈ మధ్య రిలీజ్ అయిన పవర్ స్టార్ మూవీ ఓజీ మూడు వందల కోట్ల రూపాయల వసూలు చేసిందని చాలా ఘనంగా చెప్పుకుంటున్నారు. పవన్ కెరియర్లో ఇదే హైయెస్ట్ కలెక్షన్ అట.
ఏడాదిన్నర పాలనలో తన అడ్మినిస్ట్రేషన్ గురించి ఎవ్వరూ మాట్లాడుకోలేదు. కానీ ఆయన ఓజీ ద్వారా సాధించిన కలెక్షన్ ఇది అని మాత్రం చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. డిప్యూటీ సీఎంగా తన అధికారం ద్వారా ఆయన సాధించిన ఘనత ఓజీకి మూడు వందల కోట్ల రూపాయల కలెక్షన్ తీసుకురావటం. ఆ మధ్య రిలీజ్ అయిన ఫ్లాప్ సినిమా హరిహర వీరమల్లు, ఇప్పుడు రిలీజ్ అయిన ఓజీ రెండు ప్రీమియర్ షోలు, ఎక్స్ట్రా షోలు ద్వారా జనాన్ని, ముఖ్యంగా ఫ్యాన్స్ని నిష్కర్షగా పక్కాగా దోచేశాయి. అసలు వెయ్యి రూపాయలు పెట్టి సినిమా చూడటం సాధ్యమేనా? పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్లో ఎక్కువ మంది మధ్యతరగతి వాళ్ళు, కింది స్థాయి వాళ్ళు మాత్రమే ఉంటారు. ఒకరు వెయ్యి రూపాయల టికెట్ కొని, మరికొందరు పదివేలకు బ్లాక్లో కొని ఓజీ సినిమా చూసి అది హిట్టా ఫట్టా అన్నది కూడా చెప్పలేని డోలాయమానంలో, డైలమాలో ఉన్నారు. ఇక హరిహర వీరమల్లు గురించి అయితే దారుణం. వెయ్యి రూపాయలు పెట్టి టికెట్ కొని ఆ బోరు సినిమాని భరించలేక తల పట్టుకొని బయటకు వచ్చారు ఫ్యాన్స్. నేనేదో పవన్ కళ్యాణ్ పై అసూయతోనో అక్కస్తోనో చెప్తున్నాను అనుకోవద్దు, మీరే ఆలోచించండి. ఇలా వెయ్యి రూపాయలు ప్రీమియర్ షోలు టికెట్లు పెట్టి అధికారాన్ని అడ్డం పెట్టుకొని అనుమతులు తెచ్చుకొని ఇచ్చి జనం సొమ్ముని దోచేయటం ఎంతవరకు కరెక్ట్? పవన్ కళ్యాణ్ వంటి ప్రజానాయకుడికి ఈ చిల్లర పని అవసరమా? స్వర్గీయ ఎన్టీ రామారావు కూడా రాజకీయాల్లో ఉంటూ సినిమాలు చేశారు. కానీ ఆయన ఇలా అధికారాన్ని అడ్డం పెట్టుకొని ప్రీమియర్ షోలు వేసి జనం డబ్బులు ఎప్పుడూ అప్పనంగా కొట్టేయలేదు. పైగా ప్రీమియర్ షోల ద్వారా వచ్చే డబ్బుతో జనసేన పార్టీకి ఫండింగ్ చేస్తామంటూ మాట్లాడటం మరీ దారుణం. సినిమాలు చూపించి ఆ డబ్బుతో రాజకీయాలు చేస్తారా? ఫ్యాన్స్ పై నిజంగా ప్రేమ ఉంటే ప్రీమియర్ షోలు ఉచితంగా వేయండి. అంతేకాని నెలకి ఇరవై వేలు ముప్పై వేలు సంపాదించుకునే చిన్న చిన్న కార్మికులు, ఉద్యోగులు, పనివాళ్లు, డ్రైవర్ల నుంచి ఇలా ప్రీమియర్ షోల పేరుతో దోపిడీ చేయటం ఎంతవరకు కరెక్ట్? ఒక్కసారి ఆలోచించుకోండి. అల్లు అర్జున్ పుష్ప సినిమా రిలీజ్ అయినప్పుడు ఇదే పవన్ కళ్యాణ్ ఎర్రచందనం స్మగ్లర్లు హీరోలుగా సినిమా రావటంపై పబ్లిక్లోనే అభ్యంతరం లేపారు. మరి ఇప్పుడు ఏకంగా ఓజీ ఏమైనా దేశభక్తి సినిమానా లేక సందేశాత్మక చిత్రమా? సినిమా మొదటి నుంచి చివరి వరకు రక్త ప్రవాహమే, నరుక్కోవటమే. సనాతన ధర్మాన్ని నమ్మే ఓ వ్యక్తి, పైగా రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉండి ఇలా హింసను జనంలో చొప్పించవచ్చా? ఆలోచించండి. పవన్ పై మీకున్న భ్రమలు క్రమంగా తొలగిపోవటం లేదా? మనం ఓ వ్యక్తిని హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఎందుకు ఎన్నుకున్నాం? ఆ వ్యక్తి ఏం చేస్తున్నాడు? ఒక్కసారి ఆలోచించండి.
ఎమ్మెల్యేగా, డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ప్రజల సొమ్మును ఆయన సెక్యూరిటీ, ఆయన విమాన ఖర్చుల కోసం, వాహనాలు, భోజనం, మీటింగ్ల కోసం మనం ఇస్తున్నాం, మన పన్నుల ద్వారా చెల్లిస్తున్నాం. ఓ ప్రభుత్వ ఉద్యోగి ఓ ప్రైవేట్ కంపెనీ పెట్టి నడుపుకుంటానంటే మనం ఒప్పుకుంటామా? చట్టం ఒప్పుకుంటుందా? వెంటనే అతన్ని విధుల నుంచి తొలగిస్తారు. కానీ ప్రభుత్వంలో ఉండి అన్ని సౌకర్యాలు అనుభవిస్తూ నేను సినిమాలు చేసుకుంటానంటే మాత్రం మనం ఆమోదించాల్సి వస్తోంది. అంతేకాదు, నా ఇష్టం వచ్చినట్లు రేట్లు పెంచుకుంటాను మీరు చూడండి అంటే చచ్చినట్లు జనం చూడాల్సి వస్తోంది. ఒక్క జీవోతో ప్రభుత్వమే జనాన్ని దోచేసి ఆ డబ్బుని హీరోకి, నిర్మాతలకు ఇస్తుంది. ఒక్క పవన్ కళ్యాణ్ విషయంలో మాత్రమే కాదు, బాలకృష్ణ, ఇతర నేతలందరికీ ఇది వర్తిస్తుంది. అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఓజీ ప్రీమియర్ షోలు వేసి తమ సినిమాని పవన్ సూపర్ హిట్ చేసుకోగలిగారేమో కానీ జనంలో మాత్రం ఆయన అట్టర్ ఫ్లాప్ అయ్యారు.